Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం నలభై మూడో భాగాన్ని వినేద్దాం. రామ్ తన అసిస్టెంట్కి తనకు మహా పేరున రిటర్న్ టికెట్స్ బుక్ చేయమని చెప్పి తన లగేజ్ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉంటాడు. నిధికి కాల్ చేస్తాడు రామ్. నిధి, మహా రెడీ అయిందా అని అడుగుతాడు. నో సార్, అలానే డైరీ చూస్తూ కూర్చునింది ఏడుస్తూ. సరే, ఈరోజు ఈవినింగ్ సెవెన్కి ఫ్లైట్, మహాకి చెప్పు అంటూ కాల్ కట్ చేస్తాడు రామ్. మహాకి వెళ్ళి ఈ విషయం చెప్తుంది నిధి. ఎందుకు అర్థం చేసుకోవడం లేదు ఈ రామ్? అక్కతో తన పెళ్ళి అయిన మరుక్షణం నేను వస్తానని చెప్తున్నాను కదా, ఇంకా ఎందుకు ఈ మొండి పట్టుదల? మొండితనం ఆయనది కాదు మహా, నీది అంటుంది. నిధి అంటూ కోపంగా చూస్తుంది. నువ్వు కోపంగా చూసినా నేను చెప్పింది మాత్రం చెప్పి తీరుతాను, ఇంకా అది నిజం కూడా. నువ్వు ఎక్కడున్నావో ఎటు వెళ్ళిపోయావో అన్న టెన్షన్లో ఉన్న నీ ఫ్యామిలీకి నువ్వు సేఫ్గా ఉన్నావని తెలిసింది, ఎక్కడున్నావో తెలిసింది. తమ బిడ్డను చూసుకోవాలని ఆత్రత నీ కుటుంబంలో ఎంతగా ఉంటుందో నీకు అర్థం కావడం లేదా మహా? కుటుంబం లేకుండా ఒంటరిగా బ్రతకడం ఎంత నరకంగా ఉంటుందో నాకు తెలుసు. అందరూ ఉండి ఎందుకు నువ్వు ఇదంతా అనుభవించాలి? నువ్వు రామ్ గారి దగ్గరగా ఉంటే ఆ వంశీ రామ్ గారిని ఏం చేస్తాడో అన్న భయమే కదా నిన్ను అందరినీ విడిచిపెట్టి ఇక్కడ ఎవ్వరూ లేని ఒంటరి దానిలా ఉండేలా చేసింది. ఇప్పుడు ఇంకా ఆ భయమే నీకు అవసరం లేదు. ఎందుకంటే అక్క ఇంకా రామ్ గారికి ఇంకో వారంలో పెళ్లి కాబోతుంది. అది అందరికీ తెలిసిన నిజం. ఈ వంశీ కూడా ఇది తెలిసే ఉంటుంది. అంటే ఇంకా ఆ వంశీ రామ్ గారికి ఎలాంటి ప్రమాదం తలపెట్టడు. ఇంకా ఎందుకు నువ్వు అందరికీ దూరంగా ఉండడం, అందరికీ దూరంగా ఉండి అందరినీ బాధ పెట్టడం? నువ్వు కోరుకున్నది జరుగుతుంది కదా, ఇంకా ఎలాంటి భయం లేదు అంటుంది. కన్నీటితో నో అంటూ వెనక్కి తిరిగిపోతుంది మహా. లేదు నిధి, నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళలేను. అదే ఎందుకు వెళ్ళలేవు మహా, ఇంకా ఎందుకు నీకు ఆ భయం అని అడుగుతుంది. నిధిని చూసి మాట్లాడలేక వెనక్కి తిరిగిపోతుంది. ఏం సమాధానం చెప్పమేంటే వెనక్కి తిరిగిపోతున్నావు? నిధి, నువ్వు అనుకున్నట్టు ఏమీ లేదు అంటుంది. నేను ఏమి అనుకుంటున్నాను మహా అంటుంది నిధి. కంగారు పడుతూ ఉంటుంది మహా. ఏం మహా, నేనేమనుకుంటున్నాను? ఇంకా నేను నీతో ఏమీ చెప్పలేదు కదా అంటుంది. మహాకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏమైంది మహా, సమాధానం ఏం చెప్పాలో అర్థం కావడం లేదా? పోనీ నేను చెప్పనా నేను ఏమనుకుంటున్నాను అని నువ్వు కంగారు పడుతున్నావో? ఎందుకంటే నువ్వు ఇప్పుడు రామ్ గారి వెంట వెళితే నీ కళ్ళతో నువ్వు జానకి రామ్ల పెళ్లి చూడాల్సి వస్తుంది. వారు ఒక్కటైతే చూడాల్సి వస్తుంది. అది చూసి తట్టుకునే శక్తి ఇప్పుడు నీకు ఇంకా నీలో లేదు. ఒకప్పుడు ఉండేదేమో రామ్తో నీకు మూడు ముళ్ళ బంధం ఏర్పడక ముందు, కానీ ఇప్పుడు నీలో ఆ ధైర్యం లేదు. అందుకే అందుకే పెళ్లి జరిగిన తర్వాతనే ఇంటికి వస్తానని కండిషన్ పెట్టావు. ఇప్పుడు కూడా రామ్ గారి వెంట వెళ్ళడానికి భయపడుతున్నావు అంటుంది. నో అంటూ అరుస్తుంది వెనక్కి తిరిగి. నువ్వు అనుకున్నది ఏది కూడా నిజం కాదు నిధి. అయితే అది నిజం కాదని నిరూపించు మహా, నిరూపించు నాకు రామ్ వెంట వెళ్ళి అంటుంది. నిరూపించు రామ్కి నీకు ఆయన సంతోషం కావాలి అని. నిరూపించు నీ కుటుంబానికి రామ్ లేకపోయినా నీ జీవితం ఆగిపోదని, నువ్వు వాళ్ళిద్దరి సంతోషాన్ని చూస్తూ సంతోషంగా ఉండగలవని అంటుంది. నిధి ఒక్కొక్క ప్రశ్నకి స్తంభించిపోతుంది.
ఇంతలో అక్కడికొచ్చి వారి మాటలు వింటూ ఉంటాడు అభయ్. అవును మహా, ఒకవేళ నిధి చెప్పింది నిజం కాకపోతే అది నీ కుటుంబానికి నిరూపించవలసిన బాధ్యత నీపై ఉంది అంటాడు మహా ముందు వచ్చి నిలబడి. ఒక్కసారి మీ అక్క ఇంకా రామ్ గారి పెళ్లి జరిగితే ఇంకా నీ వలన ఏ ప్రమాదం ఉందని భయపడుతూ ఉన్నావో ఆ భయం కూడా ఇంకా ఉండదు. ఇప్పుడు నువ్వు ఆయన వెంట వెళ్ళకపోతే ఈ పెళ్లి ఫో పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంది. వాళ్ళిద్దరి పెళ్లి ఎంత లేట్ అయితే అంత ప్రమాదం రామ్ గారి చుట్టూ ఉంటే అవకాశం కూడా లేకపోలేదు అంటుంది. నో, అలా జరగడానికి వీల్లేదు అంటుంది భయంతో. అలా జరగకూడదని నువ్వు అనుకుంటే నువ్విప్పుడు రామ్ గారి వెంట వెళ్ళడమే కరెక్ట్ అంటుంది నిధి. మహా ఆలోచనలో పడుతుంది. సాయంత్రం కావస్తూ ఉంటుంది. తనకు కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేస్తాడు నిధి నెంబర్ చూసి. What happen నిధి, మహా ఏమంది? సార్ ఆల్ డన్, మీరు చెప్పినట్టుగానే నేను అబ్బాయి మహాతో మాట్లాడాం, మహా మీతో రావడానికి ఒప్పుకుంది అంటుంది. సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు Ram. Thank you, thank you so much Nidhi, you did really good job. స్నేహానికి సరైన నిర్వచనం చెప్పావు. నిజమైన ఫ్రెండ్ ఎప్పుడూ తన ఫ్రెండ్ హ్యాపీనెస్ ఏంటో తెలుసుకుని ఆ హ్యాపీనెస్కి తగినట్టు తనకు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటుంది. ఇప్పుడు నువ్వు తనను తన కుటుంబం దగ్గరికి వెళ్లేందుకు ఒప్పించి అదే సంతోషాన్ని ఇచ్చావు. నీకు ఇంతకన్నా ఎలా thanks చెప్పాలో అర్థం కావడం లేదు. నేను ఇంకో గంటలో ఇక్కడి నుండి స్టార్ట్ అవుతున్నా అంటూ కాల్ కట్ చేస్తాడు. మహాకి రామ్ ఇంకో గంటలో వస్తున్నట్లు చెప్తుంది నిధి. అభయ్ లోపల ప్రే చేస్తూ ఉంటాడు. మహా ఇక్కడి నుండి వెళ్లేంత వరకు తన తండ్రికి మహా గురించి ఎలాంటి ఆచూకీ తెలియకూడదు అనుకుంటూ. నిధి మహా లగేజ్ని ప్యాక్ చేస్తుంది. టైం ఐదవుతుంది. రామ్ తన లగేజ్ ప్యాక్ చేసుకుని కిందికి దిగుతూ ఉంటాడు. వాతావరణం చాలా కూల్గా ఉంటుంది. చిన్నగా చినుకులు కూడా మొదలవుతూ ఉంటాయి. అంత చల్లని వాతావరణాన్ని ఆస్వాదిస్తూ కారులో కూర్చుని మహా దగ్గరికి బయలుదేరుతాడు. మహా కూడా రెడీ అవుతుంది. కానీ మనసులో ఆలోచనలు మాత్రం అలానే ఉంటాయి. నిధికి కాల్ చేస్తాడు రామ్. నిధి, వర్షం ఎక్కువ పడుతుంది, ట్రాఫిక్లో ఇరుక్కుపోవచ్చు, త్వరగా కిందికి రండి అనడంతో నిధి మహా లగేజ్ పట్టుకుని వస్తుంది. రామ్ని చూసి మహా అడుగు అక్కడే ఆగిపోతుంది ఒక్క క్షణం. ఇంకా ఏం ఆలోచించకు మహా, నువ్వేం చేసినా నువ్వు ప్రేమించిన వారు హ్యాపీగా ఉండడం కోసం, సేఫ్టీ కోసం అనడంతో రామ్ని చూస్తూ అడుగు ముందుకు వేస్తుంది మహా. నిధిని హత్తుకుని బాయ్ చెప్తుంది. అబ్బాయి కూడా నిధి గురించి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి కారులో కూర్చుంటుంది రామ్ పక్కన. ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు. ఇద్దరిలోనూ ఒక నిశ్శబ్ద యుద్ధం చోటు చేసుకుంటుంది. ఇరువురి మనసులో సంఘర్షణ, కానీ మౌనం మాత్రమే వారి మజిలీ అవుతుంది అనేలా ఉంది వారి ప్రయాణం. ఒక్కసారిగా పెళ్ళుమని ఒక పెద్ద ఉరుము. భయంతో ఒక్కసారిగా రామ్ని హత్తుకుంటుంది మహా. మహా కౌగిల్ని అలానే చూస్తూ ఉంటాడు. కొంతసేపటికి కార్ సడన్ బ్రేక్ వేయడంతో ఉలిక్కి పడతాడు రామ్ ఇంకా మహాలు. రామ్ మహాని చూస్తాడు. మహా తన సీట్లో సైలెంట్గా కూర్చునుంటుంది. అప్పుడు తెలుస్తుంది మహా భయంతో తనని హత్తుకోవడం కేవలం తన కల మాత్రమే అని. రామ్కేదో తెలియని కంగారు, చుట్టూ చూస్తాడు. ఏమైంది అంటాడు డ్రైవర్ని చూసి. సార్ సిగ్నల్ అనడంతో సైలెంట్గా ఉంటాడు వెనక్కి వాలి. సిగ్నల్ పడడంతో కార్ స్టార్ట్ చేస్తాడు డ్రైవర్. ఉరుములు మెరుపులు కూడిన వర్షం పడుతూ ఉన్న మహాలో ఎటువంటి చలనం కనపడకపోవడంతో విచిత్రంగా చూస్తాడు రామ్.
రామ్, మహా ఎక్కడుంది అంటూ వస్తాడు జగదీష్. ఇది కలండోయ్. ఏమైంది డాడ్? సింహగిరిలో హాస్పిటల్ నిర్మాణం గురించి మాట్లాడడానికి హెల్త్ మినిస్టర్తో ఈరోజు మీటింగ్ ఉంది కదా, నువ్వు మహా రెడీ వెళ్ళాలి, గుర్తుందా? గుర్తుంది మామయ్య, నేను ఆల్రెడీ రెడీ అయ్యాను అంటూ వస్తూ ఉంటుంది. రామ్, మీరు రెడీనా? హా, నేను రెడీ, వెళ్దాం అంటూ బయలుదేరతారిద్దరు. ఇంకా స్టార్ట్ అవ్వలేదా? అవతల వర్షం పడేలా ఉందే, త్వరగా వెళ్ళి త్వరగా రండి అంటూ వసుంధర అనడంతో స్టార్ట్ అవుతారు ఇద్దరు. మీటింగ్ కంప్లీట్ అవ్వడంతో ఇద్దరు కూడా రాజభవంతికి రిటర్న్ అవుతారు. చల్లటి వాతావరణం మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. కార్ విండో నుండి తల బయటికి పెట్టి ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. అప్పుడే చిన్నపాటి చినుకులు రాలుతూ మహామోముని తాకుతూ ఉంటే మనసుకి ప్రశాంతంగా అనిపించి కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. చిన్నగా చిరునవ్వు చిందిస్తూ మహాను చూస్తూ ఉంటాడు రామ్. సడన్గా ఉరుము ఉరడంతో ఉలిక్కిపడి భయంతో ఒక్కసారిగా రామ్ గుండెలపై ఒదిగిపోతుంది. Maha, what happen, are you okay? అది భయపడుతూ నాకు ఉరుములంటే చాలా భయం అంటూ అలానే రామ్ని హత్తుకుని ఉండిపోతుంది. మహా వీపు నిమురుతూ ధైర్యం చెప్తూ ఉంటాడు. కొద్దిసేపటికి రాజభవనం రావడంతో మహాని పిలుస్తాడు. మహా రామ్ పిలుపుతో రామ్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇంటికొచ్చేసాం అనడంతో తనని తాను రామ్ ఎదపై చూసుకుని కంగారుగా రామ్కి దూరంగా జరిగి పరుగున అక్కడి నుంచి కారు దిగి వెళ్ళిపోతుంది. అలా జరిగిన గతం తాలూకా జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకొని మహానే చూస్తూ ఉంటాడు రామ్. ఉరుములు ఉరుముతున్న చలించని మహా మొండితనాన్ని చూస్తూ ఉంటాడు. మహా మాత్రం ఉరుము ఉరుముతున్న ప్రతిసారి కళ్ళు మూసుకుని ధైర్యాన్ని రెట్టింపు చేసుకుంటూ ఉంటుంది. రామ్ గమనిస్తాడు మహా బిహేవియర్ని. అలా ఎయిర్పోర్ట్ రావడంతో కారు దిగుతారిద్దరు. వర్షం కారణంగా ఫ్లైట్ వన్ అవర్ లేట్ అనడంతో ఎయిర్పోర్ట్లోని ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారిద్దరు. ఇద్దరిలో నిశ్శబ్ద ఛాయలు మాత్రమే అలుముకుంటాయి. రామ్కి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేస్తాడు. జాను చెప్పు అనడంతో రామ్ వైపే చూస్తూ ఉంటుంది మహా. రామ్ మహాకి ఫోన్ ఇస్తాడు. జాను నీతో మాట్లాడాలి అంటుంది. అనగానే ఫోన్ తీసుకుంటుంది. హలో అంటూ మహా అంటూ ఆప్యాయంగా వినపడిన మాటను విని కళ్ళల్లో కన్నీరు ఊబికి వస్తుంది. నానా అంటూ ఏడుస్తుంది. వీడియో కాల్ కనెక్ట్ చేయడంతో అందరూ ఉంటారు అక్కడ. మహా మాట విని అందరి కళ్ళలో కన్నీరు ఆగడం లేదు. ఒక్కొక్కరిగా అందరితో మాట్లాడుతూ ఉంటుంది. సీతమ్మ అన్న సీతాదేవి గొంతు విని మహా కన్నీరాగదు. తొందరగా వచ్చే సీతమ్మ, మా ఇంట మా మహాలక్ష్మి మునిపటిలా తిరిగే రోజు కోసం ఎదురు చూస్తున్నాం అనగానే మహా కన్నీరు ఆగడం లేదు. ఫ్లైట్ డిలే అయిన గంటతో ఫ్యామిలీలో అందరితో మాట్లాడుతూనే ఉంటుంది. వీడియో కాల్ కావడంతో పనివాళ్ళు చేస్తున్న పెళ్లి ఏర్పాట్లు కూడా కనపడుతూ ఉంటాయి మహాకి. మహాకి ఒకపై ఒకవైపు ఆనందం, ఇంకొక వైపు కన్నీరు కూడా ఆగడం లేదు. ఇంతలో మరొక అనౌన్స్మెంట్ వస్తుంది. ఎడతెరపు లేని వర్షం కారణంగా వర్షం ఫ్లైట్ ఈరోజు టేకాఫ్ని ఈరోజు నిలిపివేయడం జరుగుతుంది అనడంతో ఒకరినొకరు చూసుకుంటారు రామ్ మహాలు.
అనౌన్స్మెంట్ని కాల్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా వినపడుతుంది. ఏం చేయాలో అర్థం కాదు రామ్కి. రామ్, ఈ రోజుకి మీ ఇద్దరు అక్కడే ఉండండి అంటుంది సీతాదేవి. సరే నాన్నమ్మ, గెస్ట్ హౌస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మేం కాల్ చేస్తాం అంటూ కాల్ కట్ చేస్తాడు. పదా మహా అంటాడు. మహా చేతిని పట్టుకుంటాడు. నేను మీతో పాటు గెస్ట్ హౌస్కి రావాలి అనుకోవడం లేదు రామ్, నా రూమ్కి వెళ్ళిపోతాను అంటుంది. చురుగ్గా చూస్తాడు కల్లెర్ర చేసి. రామ్ చూపుకి తల కిందికి దించేస్తుంది. నువ్వు ఎక్కడ ఉండాలి అన్నది ఇకపై నేనే నిర్ణయిస్తాను. ఇంటికెళ్ళి నేను ఫ్యామిలీకి అప్పచెప్పే వరకు నువ్వు నాతోనే, నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటావు అంటూ మహా చేతిని పట్టుకుని నడుస్తూ ఉంటాడు. రామ్ తన చేతిని పట్టుకుని నడిపిస్తూ ఉంటే అలానే రామ్ చేతిని చూస్తూ పెళ్లిలో తాను రామ్ వెనక వేసిన ఏడడుగులు గుర్తుకొస్తూ ఉంటుంది మహాకి. మహా కళ్ళల్లో కన్నీరు ఆగదు. కార్లో లగేజ్ పెట్టి మహాని కార్లో కూర్చోబెడతారు. తాను కూడా మహా పక్కన కూర్చొని డ్రైవర్ని కార్ స్టార్ట్ చేయమంటాడు గెస్ట్ హౌస్కి. దూరం నుంచి ఇదంతా చూస్తూ మహా ఇంకా రామ్ని ఫొటోస్ క్లిక్ చేస్తూ ఉంటాడు ఒక వ్యక్తి. డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తాడు. ఫొటోస్ క్లిక్ చేసి కాల్ చేస్తాడు ఆ వ్యక్తి. ఇంకొక వ్యక్తి, సార్ మీరు ఫోటో సెండ్ చేసిన ఆ మహారాణి ఎక్కడో లేదు, ఢిల్లీలోనే ఉంది అనడంతో సంతోషంతో నవ్వుతూ ఉంటాడు గౌతమ్ వర్మ. ఆ వ్యక్తి గౌతమ్కి ఫొటోస్ సెండ్ చేస్తాడు. మహా ఇంకా రామ్ని చూసి ఆనందంతో మహా ఆచూకీ తెలిసినందుకు ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే అటుగా వస్తూ ఉంటాడు అభయ్. తన తండ్రి ఎందుకంత సంతోషంగా ఉన్నాడో అనుకుంటూ డాడ్ అంటూ నిలబడతాడు గౌతమ్ ముందు. డాడ్ ఏంటి చాలా హ్యాపీగా ఉన్నారు అని అడుగుతాడు నవ్వుకుంటూ. ఆ మహారాణి ఆచూకీ తెలిసింది అభయ్ అంటాడు. షాక్ అయి నిలబడతాడు అభయ్. ఇక్కడే ఢిల్లీలోనే ఉంది అంటూ తన మనిషి పంపిన పిక్స్ చూపిస్తాడు. ఎయిర్పోర్ట్లో మహా ఇంకా రామ్ పిక్స్ని చూసి ఒక్కసారిగా అభయ్ కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. మహా ఇంకా రామ్ గెస్ట్ హౌస్కి రీచ్ అవుతారు. మౌనంగా నిలబడి చుట్టూ చూస్తూ ఉంటుంది. అలా చూడటమేనా, పోయి నీ డ్రెస్ చేంజ్ చేసుకున్నది ఏమైనా ఉందా? చూడు ఎలా తడిచిపోయావో, వెళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోపో అనడంతో అలానే ఇంకా నిలబడి ఉంటుంది. ఏమైంది, వెళ్ళు, ఏంటి అలా చూస్తున్నావు అంటాడు. మేడం గారికి ఏ రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవాలో అర్థం కావడం లేదనుకుంటాను సార్ అంటాడు తన అసిస్టెంట్. అవునా అన్నట్లు చూస్తాడు రామ్. అవును అంటూ తలూపుతుంది మహా. ఆ ముక్క నోటితో చెప్తే అర్థమవుతుంది, మౌనంగా నిలబెడితే ఏం అర్థమవుతుంది అంటూ ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న రూమ్ మన రూమే, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అంటాడు. షాక్ అయి చూస్తుంది మహా రామ్ని. ఏమైంది, ఏంటా షాక్ అంటూ తను ఏమన్నాడో గుర్తు చేసుకుంటాడు. హో మన రూమ్ అన్నానా ఏంటి అని అనుకుంటున్నావా? ఆ రూమ్లో ఇప్పటి వరకు నేనున్నాను, పక్క రూమ్ మిస్టర్ రాథోడ్ ఉంటున్నాడు, అందుకే ఆ రూమ్ మన రూమ్ అన్నాను, వెళ్ళు అంటాడు. మహా ఏదో అనుభవంతలో రామ్కి కాల్ చేసుకుంటూ అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోతాడు. మహా ఇంకా ఏమనలేక తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అప్ అయ్యి తడచిన తల తుడుచుకుంటూ అద్దం ముందు కూర్చుని ఆలోచనలో మునిగిపోతుంది. ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న రూమ్ మన రూమ్ అన్న మాట గుర్తుకొస్తుంటే మహాలో ఏదో చిన్నపాటి చిరునవ్వు చిన్నగా వచ్చి మళ్ళీ చిటికలో మాయమైపోతుంది.
మహా, నువ్వేం ఆలోచిస్తున్నావో నీకు అర్థమవుతుందా అంటూ వచ్చి తన ముందు నిలబడుతుంది మహా అంతరాత్మ. నీలో మళ్ళీ ఆశలు చిగురిస్తున్నాయి, ఇది మర్చిపోవద్దు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు రామ్ ప్రేమ కేవలం అక్క సొంతమే, నీకు ఆ ప్రేమపై ఎటువంటి అధికారం లేదు అంటుంది. సడన్గా తన మొబైల్ రింగ్ అవడంతో ఉలిక్కి పడుతుంది మహా. తన ముందున్న అంతరాత్మ మాయం అవ్వడంతో చుట్టూ చూస్తూ కాసేపటికి తన మొబైల్ని చేసుకుంటుంది. నిధి కాల్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేస్తుంది. నిధి చెప్పు అంటుంది. మహా గొంతులో ఏదో దుఃఖం వినిపిస్తుంది నిధికి. మహా, ఎవ్రీథింగ్ is okay అని అడుగుతుంది. Not okay నిధి, వర్షం కారణంగా ఫ్లైట్ రేపటికి డిలే అయింది. ఈయనేమో నన్ను ఆయనతో గెస్ట్ హౌస్కి తీసుకుని వచ్చారు. నేను ఎంతగా చెప్పాను నేను మన రూమ్కి వచ్చేస్తానని, కానీ వినలేదు. రామ్ గారు ఇప్పుడే నాకు కాల్ చేశారు, మీరు వెనక్కి వచ్చినట్లు. యా ప్లీజ్ నిధి, నాకు ఇక్కడ ఒంటరిగా ఉండడానికి ఇబ్బందిగా ఉంది, నువ్వు కూడా ఇక్కడికి వచ్చేయి నిధి అంటుంది. మహా, నేను అక్కడికి రావచ్చు, కానీ వర్షం కారణంగా మొత్తం ఢిల్లీ ట్రాఫిక్ ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయింది. న్యూస్లో కూడా ఇంకో రెండు రోజుల వరకు వర్షాలు పడుతూ ఉంటాయి అంటున్నారు, తుఫాన్ అని అంటున్నారు అనగానే షాక్ అవుతుంది మహా. వాట్, తుఫానా? నువ్వు న్యూస్ చూడలేదా అంటూ వెళ్ళి చూడు న్యూస్, ఇంకో రెండు రోజుల వరకు ఫ్లైట్స్ ఇంకా ట్రైన్స్ బస్సులు మొత్తం ఆపేస్తున్నట్టు చెప్తున్నారు అనగానే కంగారుగా బయటికి పరుగులు తీస్తుంది మహా. అప్పటికే రామ్ ఇంకా తన అసిస్టెంట్ న్యూస్ చూస్తూ ఉంటారు. న్యూస్లో నిధి నిధి చెప్పిందే చెప్తారు. షాక్ అయి రామ్ని చూస్తూ, అంటే మనం ఇంకా టూ డేస్ ఇక్కడే ఉండాలా అంటుంది. హా మహా, తప్పదు అంటూ లేచి రూమ్కి వెళ్తారు. నో, నేను దీనికి ఒప్పుకోను అంటుంది రామ్ వెనకే వస్తూ. దేనికి ఒప్పుకోను మహా? రెండు రోజులు మీతో ఇక్కడే ఉండాలి, నేను దీనికి ఒప్పుకోను, నేను నిధి దగ్గరికి వెళ్ళిపోతాను, టూ డేస్ తర్వాత వచ్చి నన్ను రిసీవ్ చేసుకోండి అంటుంది. ఏంటి, నేను నేను రిసీవ్ చేసుకోవాలా? నేను నీ డ్రైవర్లా కనిపిస్తున్నానా అనగాని రామ్ మాటలకి తడబడుతుంది తనేమందో గమనించి. నేను అలా అనలేదు అంటూ తలదించుకుంటుంది. నువ్వు ఎలా అనినా నేను మాత్రం నిన్ను ఇంకా ఇక్కడికి అక్కడికి పంపేదే లేదు, ఇంక నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావు, నిన్ను ఇంకా వదిలేదే లేదు అంటాడు. ఏంటి అంటుంది రామ్ మాటలకు అర్థం చేసుకుంటూ. I mean మనం మన ఇంటికి వెళ్ళే వరకు నువ్వు నాతోనే ఉంటావు, నిన్ను ఎక్కడికి పంపేదే లేదు అంటూ తన టవల్ తీసుకుని బాత్రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటాడు. నో, నేను ఇక్కడ మీతో ఒక్క క్షణం కూడా ఉండను, వర్షం కొద్ది కొద్దిగా తగ్గినా నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, కాళ్ళు విరుగుతాయి అంటూ అరుస్తాడు లోపల నుండి. ఏంటి అంటూ కంగుతింటుంది మహా. డోర్ ఓపెన్ చేసి మహా ముందు నిలబడతాడు గోడకి చేతులాంచి. నువ్వు విన్నది కరెక్టే, ఇక్కడి నుండి నువ్వు అడుగు బయట పెడితే నీ కాళ్ళు విరుగుతాయి, అప్పుడు మూసుకొని నేను చెప్పినట్లు మూలన కూర్చుంటావు అనగానే రామ్ మాటలకి కళ్ళు నోరు రెండు వేళ్ళబెట్టి నిలబడుతుంది మహా. మహా ముందు చిటిక వేస్తాడు. స్పృహలోకొచ్చి రామ్నే చూస్తుంది ఆశ్చర్యంగా.
చూసి నాకు దిష్టి పెట్టింది చాలు గాని ఆ నోరు మూసుకో, ఇంకా ఈగలు దోమలు సిద్ధంగా ఉన్నాయి నీకు ఆహారం కావడానికి అనుకని తడబడుతూ తన నోటిని మూసేస్తుంది. వెరీ గుడ్, ఇంక వెళ్ళు, నేను స్నానం చేసి వస్తాను, వచ్చిన తర్వాత డిన్నర్ చేద్దాం, నేను రాథోడ్కి చెప్పాను తన డిన్నర్ ఏర్పాట్లు చేస్తాడు అంటూ డోర్ వేసుకుంటాడు. రామ్ బిహేవియర్కి అర్థం కాక ఇంకా అయోమయంలో అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో మహా, ఏమైందే, న్యూస్ చూసావా అని అడిగింది. అంటుంది మహా ట్రాన్స్లో. మహా ఉన్నావా, ఏమైందే? ఏమో నిధి, నాకేం అర్థం కావడం లేదు అంటుంది మహా. ఏం అర్థం కావడం లేదు మహా? రామ్ తనతో మాట్లాడిన మాటలు మొత్తం చెప్తుంది. చిన్నగా నవ్వుకుంటుంది నిధి. నాకేం అర్థం కావడం లేదు నిధి, ఈయన బిహేవియర్లో ఏదో మార్పు కనిపిస్తుంది. ఏం మార్పు మహా? ఇది వరకు రామ్ నోనో ఇది ఈయన కాదు, ఆయన ఈయన కానే కాదు అంటుంటే మహా ఏమంటుందో అర్థం కాదు నిధికి. ఏంటే ఆయన కాదు ఈయన కాదు అంటున్నావు? ఆయన ఈయన కాకపోవడం ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా? హా, ఇంకాసేపు ఇక్కడే ఇలానే ఈయనతో ఒక్క గంట ఉన్నా నాకు పిచ్చి పడుతుంది, నేను ఇంక ఇక్కడ ఉండలేను, రూమ్కి వచ్చేస్తున్నాను. ఏం నీకేమైనా పిచ్చా? బయట వర్షం ఎలా కురుస్తుందో తెలుసా, ట్రాఫిక్ మొత్తం. అయినా ఏంటే నువ్వేదో ఫస్ట్ టైం రామ్ గారితో ఒంటరిగా ఒకే గదిలో ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నావు? నిధి, ఒకప్పుడు ఆయన నాకు భర్త, ఇప్పుడు అంటూ ఆగిపోతుంది అక్కడే. ఇప్పుడు అక్కకు కాబోయే భర్త అంటావు అంతే కదా? కానీ నువ్వు ఒక్కటి మర్చిపోతున్నావు, అప్పుడు ఇప్పుడు నీ ముందున్నది రామ్ గారే, అది మర్చిపోవద్దు. అయినా ఏంటే మాటి మాటికి ఆయనతో ఉండాలంటే భయపడుతున్నావు? ఏం భయమేస్తుందా ఆయన పక్కనుంటే మళ్ళీ ఆయనకి దూరంగా ఉండలేవని? నిధి ప్రశ్నకి తడబడుతుంది మహా. ఏం ఏం మాట్లాడుతున్నావు నిధి, అలాంటిది ఏం లేదే. అయితే అది అక్కడే ఆయన ముందే ఉండి నిరూపించు, నాకు కాదు నీ మనసుకు నువ్వే నిరూపించు. రామ్ గారు నీ జీవితంలో లేకపోయినా నువ్వు ఉండగలవు అని అంటూ కాల్ కట్ చేస్తుంది. అసహనంగా అలానే కూర్చుండిపోతుంది బెడ్పై. అలా కూర్చుని ఉంటావా లేక ఆ తడిచిన తలను పూర్తిగా తుడుచుకునేది ఏమైనా ఉందా అంటాడు రామ్ అప్పుడే బయటకొచ్చి. రామ్ మాటకి ట్రాన్స్ నుండి బయటకొచ్చి రామ్నే చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయి సిగ్గుతో వెనక్కి తిరిగిపోతుంది కళ్ళు మూసుకుని. ఏయ్ ఏంటిది, మీరు ఇక్కడ నేనున్నానని తెలుసు కూడా ఇలా ఎలా వచ్చారు అంటూ తడబడుతుంది. తనని తను చూసుకుంటాడు రామ్ తన తలను తుడుచుకుంటూ. ఎలా వచ్చాను, నా ఒంటిపై టవలుంది కదా, ఇందులో నువ్వు అంత సిగ్గుపడవలసినంత పని నేనేం చేశాను అంటాడు. ఇబ్బందిగా ఇంకా అలానే నిలబడి ఉంటుంది. అదే నేను అనేది, మీరు ఇలా వస్తే ఆ అమ్మాయి నాకు ఇబ్బందిగా ఉంటుంది కదా. అంత ఇబ్బందిగా ఉంటే బయటికెళ్ళు, నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అంటాడు. రామ్ అన్నదే తడు అక్కడి నుండి వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంది. వెళ్తున్న మహాను చూసి ఏయ్ మహా ఆగు అంటూ పిలుస్తాడు. రామ్ పిలుపుతో అక్కడే ఆగిపోతుంది. కానీ మహా గుండె గట్టిగా కొట్టుకుంటూ ఉంటుంది. రామ్ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ మహా దగ్గరికి వస్తూ ఉంటే మహా గుండెల్లో రైలు పరుగులు పెడుతున్నట్టు భయం పెరిగిపోతుంది.
మహా ముందుకొచ్చి తన ఎదురుగా నిలబడతాడు. రామ్ వెచ్చని ఊపిరి మహా ముఖాన్ని తగిలేంత దగ్గరగా వస్తాడు. రామ్ని అలా చూడలేక తన తలని పక్కకు తిప్పేస్తుంది. ఫస్ట్ నీ తలని తుడుచుకో, ఇదిగో టవల్ అంటూ టవల్ మహా చేతిలో పెట్టి మళ్ళీ మహాకి దూరంగా జరిగి ఇంక వెళ్ళు అంటాడు. తను కూడా మిర్రర్ వైపు వెళ్ళిపోతూ టవల్ ఇంకా రామ్నే చూస్తూ ఉంటుంది పదే పదే. నన్ను చూసింది చాలు గాని వెళ్ళి నీ తలను తుడుచుకో, మళ్ళీ నీకు జలుబు చేస్తుంది అంటాడు. తనని అలర్ట్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది టవల్ తీసుకుని. రామ్ రెడీ అయ్యి వచ్చి కూర్చుంటాడు డిన్నర్ ముందు. రాథోడ్ మహా ఎక్కడా అంటూ అంటూ ఉండగానే మహా వచ్చి డిన్నర్ ముందు కూర్చుంటుంది. అన్నీ మహాకి ఇష్టమైన వంటలే ఆర్డర్ చేస్తాడు రాథోడ్. మహా ఇంకా రామ్కి సర్వ్ చేస్తూ ఉంటాడు. మహాకు క్యాబేజ్ ఫ్రై సర్వ్ చేసిన తర్వాత రామ్కి సర్వ్ చేస్తుండగా వద్దు అంటుంది మహా రాథోడ్ని. రామ్ ఇంకా రాథోడ్ ఇద్దరూ విచిత్రంగా చూస్తారు. మిస్టర్ రాథోడ్, ఆయన క్యాబేజీ ఫ్రై తినరు, అది వద్దు అంటూ ఆపుతుంది. మహానే చూస్తూ ఉంటాడు రామ్. సారీ సార్, నాకు తెలీదు అంటూ ఇంకొకటి వేస్తూ ఉండగా మిస్టర్ రాథోడ్ నాకు క్యాబేజీ ఫ్రై సర్వ్ చేయండి అంటాడు. వింతగా చూస్తుంది మహా రామ్ని. కానీ మీరు క్యాబేజీ ఫ్రై తినరు కదా, చిన్నప్పటి నుండి మీకు నచ్చదు కదా. చిన్నప్పటి నుండి నచ్చవని ఇప్పుడు కూడా నచ్చకపోవడానికి లేదు కదా. నెల రోజులు చాలా ఎక్కువ రోజులు మహా, మనిషిలో మార్పు రావడానికి. అది మంచి అలవాట్లు నేర్చుకోవడంలో టైం తీసుకోకూడదు. మిస్టర్ రాథోడ్, మనం ప్రేమించిన వారి ఇష్టాల్ని మన ఇష్టాలుగా మార్చుకోవడంలో ఎలాంటి తప్పు లేదేమో కదా అంటుంటే హఠాత్తుగా చూస్తుంది రామ్ని. రామ్ వెంటనే రాథోడ్ని చూస్తాడు. ఈ కర్రీ అంటే నాకు కాబోయే శ్రీమతికి చాలా ఇష్టం రాథోడ్, మరి తన ఇష్టాన్ని నేను ఇష్టపడడం తప్పేం కాదు కదా అంటున్నాను అనగానే మహాకి జానకి గుర్తుకొస్తుంది. మనసులో అంటే ఈయన అక్క గురించి అంటున్నారా అనుకుంటూ తలదించుకుని మౌనంగా తింటూ ఉంటుంది. తినడం పూర్తయిన తర్వాత తన రూమ్కి వెళ్ళిపోతుంది. రామ్ ఇంకా రాథోడ్ వర్క్ గురించి మాట్లాడుకుని కొంతసేపటికి తన రూమ్కి వెళ్తాడు రామ్. అప్పటికే మహా పడుకొని ఉంటుంది. రామ్ని చూసి ఉలిక్కిపడి పైకి లేచి మీరేంటిక్కడ అంటూ కంగారు పడుతుంది మహా. ఏంటి అంటే నా రూమ్కి నేను ఇంకా నేను కాక ఇంకెవరు వస్తారు, ఇక్కడే నేనున్నాను కదా, మీరెలా ఉంటారు అంది. ఇదివరకు కూడా నేను నేను నువ్వు ఒకే రూమ్లో ఉన్నాం, అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలానే ఉంటాం అంటూ మహా పక్కన కూర్చుంటుండగా నో అంటూ పైకి లేచి నిలబడుతుంది. అప్పుడు వేరు ఇప్పుడు వేరు, అప్పుడు మనం భార్య అంటూ ఏదో అనబోతూ అక్కడే ఆపేస్తుంది. రామ్ కూడా మహాని ఓరగా చూస్తూ ఉంటాడు. సరే మీరు మీ రూమ్లోనే పడుకోండి, నేను హాల్లో పడుకుంటా అంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఆగు అంటాడు కోపంగా. ఇక్కడి నుండి నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా నా పర్మిషన్ ఉండాలి అని చెప్పాను, మర్చిపోయావా? నేను వెళ్ళేది హాల్లోకే కదా, అయినా కూడా నా పర్మిషన్ ఉండాలి. నువ్వు ఇక్కడే పడుకో, నేను ఇక్కడ పడుకోవడానికి రాలేదు, దిండు కోసం వచ్చాను అంటూ దిండు తీసుకుంటాడు. మరి ఇందాక అలా ఎందుకన్నారు? మరదలివి కదా, కాసేపు ఆట పట్టించే హక్కు నాకుందని అందుకే అనగానే మహా కంట్లో చిన్నగా కన్నీరు అలుముకుంటుంది. రామ్ బయటకెళ్ళి హాల్లో సోఫాలో పడుకుంటాడు. సార్ మీరేంటిక్కడ అంటూ అప్పుడే వస్తాడు రాథోడ్. ఏం లేదు రాథోడ్, మహా రూమ్లో ఉంది కదా అందుకే. సార్ మీరు నా రూమ్లో పడుకోండి, నేను హాల్లో పడుకుంటా.
పర్వాలేదు, నువ్వు వెళ్ళి పడుకో అంటూ రామ్ సోఫాలో పడుకుంటాడు. ఇదంతా చూసి తనలోని తాను ఏడుస్తూ ఉంటుంది మహా. సడన్గా కరెంటు పోవడంతో చీకటికి ఉలిక్కి పడతాడు రామ్. కరెంటు పోయిందేంటి అనుకుంటూ రాథోడ్ని పిలుస్తాడు. రాథోడ్, ఇన్వర్టర్ ఆన్ అవ్వలేదేంటి? సార్, ఇన్వర్టర్ కూడా ప్రాబ్లం అనుకుంటా. మరి ఎలా? మహాకి చీకటంటే భయమే, తను ఎలా ఉందో ఏంటో అనుకుంటూ డోర్ కొడతాడు రామ్. మహా ఎంతకీ డోర్ ఓపెన్ చేయదు. కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. సార్, మేడం పడుకున్నారనుకుంటా, మీరు కూడా పడుకోండి. మనసులో నో, మహా పడుకోలేదు, పడుకుంటే డోర్ సౌండ్కి లేచేది, మేల్కొని ఉంది కానీ అనుకుంటూ కళ్ళు పెద్దవి చేస్తాడు. కావాలని డోర్ తీయలేదని అర్థమవుతుంది. రాథోడ్, ఇంక నువ్వు వెళ్ళు అంటాడు. నేను పడుకుంటా అంటూ సోఫాలో పడుకుంటాడు. రూమ్లో మొబైల్ టార్చ్ ఆన్ చేసుకుని చీకట్లో కూర్చొని ఆలోచనలో మునిగిపోతుంది. రామ్ కూడా నైట్ అంతా మహా గురించి ఆలోచనలో నిద్రపోకుండా అలానే ఉండిపోతాడు. మహా ఢిల్లీలో ఎక్కడుందా అన్నది తెలుసుకోవాలని ఆర్డర్ వేస్తాడు తన మనుషులకి గౌతమ్ వర్మ. జైల్లో ఉన్న వంశీకి ఇన్ఫర్మేషన్ అందజేస్తాడు. వెంటనే నేను ఈ జైలు నుండి బయటపడాలి అంటాడు వంశీ. ఫోన్లో మాట్లాడుతూ బిజీగా ఉన్న తన తండ్రిని చూసి కంగారు పడుతూ ఉంటాడు అభయ్. ఏం చేయాలో అర్థం కాదు. నిధి గుర్తుకు రావడంతో కాల్ చేస్తాడు నిధికి. నిధి, ఏమైంది? మహా ఇంకా రామ్ గారు ఎందుకు మళ్ళీ వెనక్కి వచ్చేశారు అంటాడు. నీకెలా తెలుసు అంటుంది నిధి ఆశ్చర్యంగా తడబడుతూ. అది వాళ్ళు రిటర్న్ రావడం నేను చూశాను. హో అంటూ ఫ్లైట్ డిలే అయిందని చెప్తుంది. అంటే టూ డేస్ ఇక్కడే ఉంటున్నారా అంటూ కంగారు పడుతూ ఉంటాడు. అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ మహా ఇప్పుడు ఎక్కడుంది అంటాడు. మహా రామ్ గారితోనే ఉంది. కాలేజ్ హెచ్ఓడి పర్సనల్గా రామ్ గారి కోసం అరేంజ్ చేసిన గెస్ట్ హౌస్లో. సరే, రేపు మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలి అంటాడు. మనమెందుకు అబ్బాయి అక్కడికి? చెప్తా, మనం రేపు అక్కడికి వెళ్తున్నాం, కానీ వర్షం, ట్రాఫిక్, మనం అక్కడికి వెళ్ళలేం అబ్బాయి అంటుంది. ట్రై చేద్దాం నిధి, మనం మాత్రం వెళ్తున్నాం అంటూ కాల్ కట్ చేస్తాడు. ఏమైంది ఈ అబ్బాయికి అనుకుంటూ కంగారు పడుతుంది నిధి. ఉదయాన్నే డోర్ ఓపెన్ అయిన సౌండ్ రావడంతో హఠాత్తున లేచి మహా అంటూ తన ముందు వెళ్ళి నిలబడతాడు. మహా, are you okay అని అడుగుతాడు. ఏమీ తెలియనట్టు విచిత్రంగా చూస్తుంది రామ్ని. నేను బాగున్నాను అంటుంది తలదించుకుని. చీకటంటే నీకు భయం కదా, ఎలా పడుకున్నావు అంటాడు. చీకట్లో కూడా ధైర్యంగా ఉండడం అలవాటు చేసుకున్నాను ఈ నెల రోజుల్లో అంటూ బయటికి వెళ్ళిపోతుంది. బయట ఇంకా వర్షం పడుతూనే ఉంటుంది. రామ్ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బయటకు వస్తాడు. మహా కూడా ఫ్రెష్ అయి వస్తుంది. రాథోడ్ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేస్తాడు. రాథోడ్ గారు, ఎందుకు ఆర్డర్ చేయడం? కిచెన్లో ఉంటే ఏదైనా నేనే ప్రిపేర్ చేసేదాన్ని కదా. ఇక్కడ ఏం లేవు మేడం, పక్కనే హోటల్ ఉంది, అక్కడే ఫుడ్ ఆర్డర్ చేస్తున్నాను. మహా ఇంకా రామ్ బ్రేక్ఫాస్ట్ చేస్తారు. మహాకి ఏదో కాల్ రావడంతో నెంబర్ చూసి కంగారు పడుతుంది. రామ్ను చూసి పక్కకెళ్ళి కాల్ లిఫ్ట్ చేస్తుంది. మహాలో కంగారు గమనిస్తాడు రామ్. హలో అక్క అంటుంది చిన్నగా. మహా, ఎలా ఉన్నావు? బాగున్నానక్క. నువ్వు సింహగిరి వస్తున్నావని తెలిసింది. మహారాజు గారికి నువ్వు ఎక్కడుందో తెలిసిందంట కదా.
హా అక్క అంటూ జరిగింది చెప్తుంది. అమ్మయ్య, నువ్వు ఎక్కడుంది ఎవరికీ చెప్పకూడదని నాతో ప్రామిస్ చేయించుకున్నావు. అందరికీ దూరంగా ఉండి నువ్వు ఎంత బాధపడుతున్నావని నేను బాధపడిన క్షణం లేదు. నువ్వు ఈ హెల్ప్ ఎలా అయినా చేయాలని నన్ను నీ ప్రామిస్తో కట్టిపడేశావు. ఇప్పుడు నేను చెప్పకుండానే నువ్వు ఎక్కడుందో ఆయనకు తెలిసింది. ఇంకా నాకు ఎలాంటి బాధ లేదు అంటూ సంతోషపడుతుంది. ఇప్పటికైనా నువ్వు నీ కుటుంబానికి దూరంగా ఉండకుండా ఉంటావు, అదే చాలు అంటుండగా మహా అంటూ దగ్గరకు వస్తాడు రామ్. రామ్ మాటకి కంగారుగా వెనక్కి తిరుగుతుంది. రామ్ వెనక ఇవ్వడంతో టెన్షన్లో రామ్కి తగిలి చేతులతో మొబైల్ కింద పడిపోతుంది. మహాలో కంగారు గమనిస్తాడు. ఏమైంది అంత టెన్షన్ పడుతున్నావు అంటూ కింద పడిన మొబైల్ తీయబోతుండగా మహా వెంటనే ఫోన్ తీసుకుంటుంది. ఏం లేదు, సడన్గా మీరు పిలవడంతో ఉలిక్కి పడ్డా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంది. ఆగు అంటూ మహా చేతిని పట్టుకుని ఆపి వెనక్కి తిప్పుకుంటాడు తన వైపు. నిజంగా ఏం లేదా అంటూ మహా కళ్ళలోకి చూస్తూ, ఏది నా కళ్ళలోకి చూసి చెప్పు అంటాడు. రామ్ని సూటిగా చూడలేక, నన్ను వదలండి, మీరు అనుకున్నట్టు ఏం లేదు అంటూ రామ్ చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ రామ్ వదలడు. అయితే నువ్వు నిజం చెప్తున్నావా? నిజంగానే ఏం లేదంటావు అంతేనా? హా అంటుంది. సరే ఏది ఆ ఫోన్ ఇటివ్వు అంటూ మొబైల్ అడుగుతాడు మహాని. మొబైలా? మొబైల్ ఎందుకు? ఇది నా పర్సనల్, మీకు ఎలాంటి హక్కు లేదు నా విషయంలో కలుగ చేసుకోవడానికి. నేనెవ్వరికీ నా మొబైల్ ఇవ్వాల్సిన అవసరము లేదు, చేతిని వదలండి అంటుంది. నీపై నాకు హక్కు ఉంది అంటాడు కోపంతో కళ్ళెర చేసి. నువ్వు నా బావ అంటూ మళ్ళీ ఆగిపోతాడు. అసహనంగా చూస్తూ, చూడు మహా, నేను నీకు బావని, ఇంకా ఒక మహారాజుగా నాకు ఈ అధికారం కూడా ఉంది, నువ్వు మొబైల్ ఇవ్వు అంటుంటే మహాకి ఏం చేయాలో అర్థం కాక మొబైల్ ఇవ్వకుండా అలానే నిలబడి చూస్తుంది. రామ్ మహా చేతి నుండి ఫోన్ లాక్కుంటాడు. నా నా ఫోన్ నా ఫోన్ ఇవ్వండి అంటుంది. రామ్ ఇవ్వకుండా మొబైల్ ఆన్ చేస్తాడు. మొబైల్ ప్యాటర్న్ లాక్ ఉంటుంది. లాక్ ఏంటి అంటాడు. నేను చెప్పను అంటూ ఫోన్ లాక్కునే ప్రయత్నం చేస్తుంది. చురుగ్గా చూస్తాడు మహాని ఓరగా చూస్తూ ఆర్ అని పాస్వర్డ్ టైప్ చేస్తాడు. లాక్ ఓపెన్ అవుతుంది. షాక్ అయి చూస్తుంది మహా. మొబైల్లో కాల్ లిస్ట్ చూస్తాడు. లాస్ట్ నెంబర్ చూసి షాక్ అవుతాడు. మేనకానా అంటూ మహానే చూస్తాడు కోపంగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.